ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామికి niluvudhopidi ఇస్తామని మొక్కుబడి మొక్కుకుంటాం కదా. అసలు ఈ niluvudhopidi అంటే మొదట తెలుసుకోవాలి. దీనిపై చాలామందికి సరైన అవగాహన కూడా లేదు. ఎలా మొక్కుకోవాలో, ఎలా niluvudhopidi సమర్పించాలో, ఎలా సమర్పిస్తే సరైన ఫలితం వస్తుందో తెలుసుకుందాము. వెంకటేశ్వర స్వామి గురించి మనందరికీ తెలుసు. ఆయన నమ్ముకొని ఏదైనా మొక్కుకుంటే ఖచ్చితంగా తీరుస్తాడు. అటువంటప్పుడు మన మొక్కుబడులు కూడా ఆ పనైందే వెంటనే చెల్లించేయాలి. లేకుంటే మన దగ్గర ఎలా వసూలు చేసుకోవాలో ఆయనకు తెలుసు. అసలు niluvudhopidi అంటే ఆయన భక్తుడి దగ్గర దోపిడీ చేస్తాడా అంటే మన ఒంటిపైన ఉండే నగా నట్ట తీసుకుంటాడా? కానే కాదు. దాని అర్థం మనిషిని అరిషడ్వర్గాలు తన ఆధీనంలో ఉంచుకుంటాయి. మనల్ని పట్టి పీడిస్తున్న అరిషడ్వర్గాలను, అనంతమైన కోరికలను, అజ్ఞానాన్ని, పాపాలను హరించి సమస్త దోషాలను ప్రక్షాళన గావించి దుర్గుణాలను niluvudhopidi చేస్తాడు స్వామి. నిలువు దోపిడీలోని అర్థం పరమార్థం ఇదే. niluvudhopidi ఇస్తాను స్వామి అని స్వామికి మాటిస్తాం. గట్టిగా ఒక కోరిక కోరుకొని, స్వామి ఆ కోరికను కానీ నువ్వు తీర్చినట్లయితే నీకు niluvudhopidi ఇస్తాను స్వామి అని మొక్కుకుంటాం. అక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం ఈ మొక్కుబడి చేసేటప్పుడు మన ఒంటిపై ఏవేవి ఉన్నాయో గుర్తుపెట్టుకోవాలి. వాటన్నిటినీ రేపు కోరిక తీరిన వెంటనే స్వామి వారికి సమర్పించాలి. ఇంకొందరికి అనుమానం వస్తుంది, స్వామి మంగళసూత్రం కూడా ఇచ్చేయాలా, కాలిమెట్టలు కూడా ఇచ్చేయాలా అని. అవును, నువ్వు మాటిచ్చావు niluvudhopidi ఇస్తానని, కాబట్టి ఒంటిపై ఉండే అన్నిటినీ మూటకట్టి స్వామి హుండీలో వేసేయాల్సిందే. ఇంకా సందేహం ఉంటే వివరంగా చెబుతాను వినండి. ఏ రోజైతే niluvudhopidi ఇవ్వాలనుకుంటున్నావో ఆ రోజు ఉదయానికి తిరుమల చేరుకోవాలి. స్వామివారిని తలుచుకొని తలా వెంట్రుకలు సమర్పించాలి కళ్యాణకట్టలో. మహిళలైతే మూడు కత్తిరింపులు ఇవ్వాలి. ఆ రోజు స్వామికి niluvudhopidi చేస్తానని మొక్కుకున్నావు కదా, ఆ రోజు నీ ఒంటిపై ఏవేవి ఉన్నాయో వాటన్నిటినీ ఒక పసుపు పూసిన తెల్లగుడ్డలో మూట కట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ముక్కు పుడక కూడా వదలకూడదు. ఇంకో అనుమానం కూడా రావచ్చు, స్వామి బట్టలు కూడా హుండీలో వేసేయాలా అని. వద్దండి, బట్టలు వేయాల్సిన అవసరం లేదు. కళ్యాణ కట్టలోనే మీ పాత బట్టలు వదిలేస్తే సరిపోతుంది. ఇంకా మహిళలైతే పసుపు కొమ్ము కట్టిన దారాన్ని భర్తచే కట్టించుకొని పాత మంగళసూత్రం తీసేయాలి. కాలి మెట్టలు కూడా తీసేయాలి. వెంట తెచ్చుకున్న కొత్త మెట్టలను ధరించాలి. అన్ని మూట కట్టుకొని కళ్యాణ కట్ట నుంచి బయలుదేరి శ్రీవారి దర్శనానికి వెళ్ళండి. మనస్ఫూర్తిగా సంతోషంగా స్వామిని దర్శించండి. నా కోరిక తీర్చావు స్వామి, నా మొక్కుబడి తీర్చుకుంటున్నాను స్వామి, niluvudhopidi సమర్పిస్తున్నాను స్వామి అని చెప్పి తల చుట్టూ మూడు సార్లు త్రిప్పుకొని హుండీలో వేసేయాలి.
అంతే, అంతటితో స్వామి రుణం తీరిపోతుంది. ఇది niluvudopidi సమర్పించే పద్ధతి. ఒకవేళ మొక్కు మొక్కుకుని నిర్లక్ష్యం చేస్తే మాత్రం స్వామికి ఎలా వసూలు చేసుకోవాలో తెలుసు. ఈ జన్మలో తీర్చకపోయినా తరువాత జన్మలోనైనా స్వామికి మొక్కుబడి సమర్పించాల్సిందే. అలా నిస్వార్థంతో భక్తితో తనకి సమర్పించిన ప్రతి పైసాకు వంద రెట్లు తిరిగి ఇచ్చేస్తాడు స్వామి. అయినా మన బంగారు నగలు స్వామికి ఎందుకు చెప్పండి? సాక్షాత్తు సంపదలకు నిలయమైన ఆ మహాలక్ష్మి తన ఇల్లాలైనప్పుడు సంపదలు ఆయనకు కావాలా చెప్పండి? ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, భక్తజన ప్రియుడు ఈ కలియుగంలో భక్తులను రక్షించి ఆయన్ను శరణు వేడిన వారికి ముక్తిని ప్రసాదించడానికి వేల సంవత్సరాల నుంచి అలుపెరగక నిలబడే ఉండిపోయాడు స్వామి. స్వామి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అటువంటిది ఇలాంటి స్వామికి సంబంధించిన ఐదు వందల పైన వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకొని వాటన్నిటినీ చూడండి. ఈ వీడియోపై మీ సందేహాలు ఉంటే అడగవచ్చు. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశాయ.